అమ్మా సంధ్య, వెంకటేశ్వరులు ఎక్కడున్నావయ్యా? ఎవరు? అత్తయ్య గారు మీరా? బాగున్నారా? రండి కూర్చోండి. వెంకటేశ్వరులు లేడమ్మా, డ్యూటీకి వెళ్ళారా అత్తయ్య గారు? ఏమి, ఎందుకు? నాకు జ్వరంగా ఉందమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మాకే బాగలేదు, మేమే హాస్పిటల్కి వెళ్లకుండా చూపించుకోకుండా ఇంట్లో ఉన్నాము. కరెంటు బిల్లు కట్టాలి, డిష్ బిల్లు కట్టాలి, ఇంటి బిల్లు కట్టాలి, మా కాడే డబ్బులు లేవు. నీకెక్కడ చూపించావు మళ్ళీ? అది కాదమ్మా, చెప్పేది వినమ్మా ఒక నిమిషం. అది కాదు ఇది కాదు ఏమి లేదు, ఎప్పుడు ఈ కొడుకు దగ్గరికే వస్తారా? ఇంకో కొడుకు కూడా ఉన్నాడు కదా, అక్కడ పోయి చూపించుకోండి, వెళ్ళండి.
అమ్మా, మా ఏది అమ్మ వచ్చిందన్నారే? సంధ్య, సంధ్య.
ఆ వస్తున్నానండి. ఏంటండి?
వచ్చిందన్నారు సంధ్య, పక్కింటి వాళ్ళు చెప్పారు మీ అమ్మ వచ్చిందని. ఆరోగ్యం బాగలేదంటూ నాకు కాల్ చేసిందే, ఏది, ఎక్కడా?
వచ్చిందండి, కూర్చుంది, మంచినీళ్ళు ఇచ్చాను, తాగింది. హాస్పిటల్కి వెళ్ళాలన్నారు కదా అత్తమ్మ, మా ఆయన వస్తాడు, వచ్చిన తర్వాత వెళ్తురంటే, వద్దులేమ్మా మా పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా ఆడికి వెళ్తాను, అక్కడ చూపించుకుంటానని చెప్పి వెళ్ళిపోయిందండి.
నేను వచ్చి తీసుకెళ్తాను కదా, అంతలోపల ఎందుకు పంపించావు? పాప మీ ఆరోగ్యం బాగలేకుండా ఎంత అవస్థ పడుతుందో ఏమో. అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళాలి కదా, ఎలా చేస్తుందో ఏమో. సరే, ఆమెకు ఏమన్నా అవ్వాలా, అప్పుడు చెప్తాను ఈ పని. మా, మా, ఏంది ఈడున్నావేంది?
ఏంటబ్బయ్యా? బస్ కోసం ఉన్నాను అబ్బయ్యా.
బస్సా? బస్సు లేదు గిస్సు లేదు, ఇంటికి బా, హాస్పిటల్లో చూపించుకొని తర్వాత బోదువు గాని.
వద్దు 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 అబ్బయ్య, నేను బస్సు వస్తుంది, బస్సు ఎక్కేస్తాను.
ఏ పా పా పా, ఇంటికి బా,
వద్దు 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 అబ్బయ్య.
ఇంటికాడ చూపించుకొని రేపు వద్దాం దా. పా. కొనుక్కో కొనుక్కో కొనుక్కోండు, డాక్టర్ని పిలిపించి చూపిస్తా.
అబ్బయ్య వద్దు అబ్బయ్య, నేను వెళ్ళిపోతాను అబ్బయ్య, ఇంటికి వెళ్ళిపోతాను నేను, నాకు బాగుంది, ఏం కాదు.
లేదు లేదు లేదమ్మా, డాక్టర్ని పిలిపించి చూపిస్తా. 4 రోజులు చూపించుకొని బాగా అయిన తర్వాత ఇంటికి పోదు, సరేనా? సంధ్య ఇట్రా.
ఏంటండి ఏమైంది?
ఆంకంతలో జ్వరం ఉంటే పంపించావు, బస్ స్టాండ్ లో కూర్చొని జ్వరంతో బాధపడతా బస్ కోసం వెయిట్ చేస్తుంది. తీసుకొచ్చి లోపల పడుకోబెట్టా. 4 రోజులు ఇక్కడే ఉంటది. డాక్టర్లు చూపించి తర్వాత ఆమెకి ఎలా ఉందో ఆరోగ్యం అంతా బాగైన తర్వాత ఇంటికి పంపిద్దాం. అప్పుడు దాకా బాగా చూసుకోవాలి నువ్వు.
సరేనండి అలాగే.
నార్మల్ జ్వరమేనండి, ఏం కాదు. ఆమె సరిగా తిండి తినక అలాగా నీరసించిపోయి జ్వరం వచ్చింది. ఇప్పుడేం కాదు. ఈ 4 రోజులు వచ్చి టాబ్లెట్స్ అయితే రాసిచ్చాను. ఇవి సరిగా కరెక్ట్ గా 4 రోజులు అయితే వాడండి. 10 రోజులు మళ్ళీ వచ్చి నాకైతే కనిపించండి. ఏం కాదు, జాగ్రత్తగా చూసుకోండి.
మేడం, ఏం ప్రాబ్లం లేదు కదా మేడం?
ఏం లేదండి, బాగుంది.
డాక్టర్ చెప్పింది విన్నావు కదా, 4 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు, మంచి ఫుడ్ పెట్టమన్నారు. నేను ఇంటికాడ ఉన్నాను కాబట్టి ఎట్టంటే అట్ట చూడకుండా అని 4 రోజులు చాలా జాగ్రత్తగా చూసుకొని ఆరోగ్యం బాగైన తర్వాత నేనే తీసుకెళ్లి మా అన్న దగ్గర వదిలిపెట్టి వస్తా. ప్రస్తుతానికి ఆమెని బాగా చూసుకోవాల్సిన బాధ్యత నీది.
సరేలేండి, నేను చూసుకుంటానులే అత్తయ్య గారిని. మీరు ఆఫీస్కి వెళ్ళరండి, పోండి.
సరే, ఓకే.
లేయమ్మా లేయి, లేచి టిఫిన్ తింది లేయి. మా పనులు మేము చేసుకోలేక, మా పిల్లగాయలు కొండి పెట్టుకొని వాళ్ళని సక్సెస్ చేసుకోలేక మా పని అయిపోతుంటే మళ్ళీ నువ్వు ఒకదానికి వచ్చి తగలబడ్డావు నాకు. లేయమ్మ లేయి, నీకు చాకరీ చేయలేక చచ్చిపోవాలి ఇంక నేను. అమ్మ సంధ్య. అత్తమ్మ, ఏంటి అత్తమ్మ చెప్పండి. నీరసంగా ఉందమ్మా కొంచెం, కాళ్ళంతా బాగా నొప్పులుగా ఉంది. కొంచెం ఈ బట్టలు ఉతికి పెట్టమ్మా. నాకు నా పిల్లలకి పనులు చేసుకుని నాకు టైం సరిపోవట్లేదు, మళ్ళీ మీ గుడ్డలు నేను ఆడ ఉతికేది? నా బట్టలు నేనే ఉతుక్కుంటాలే అమ్మా. ఇక్కడ ప్రాబ్లం బట్టలది కాదు, మీరు మాతో కలిసి ఉంటమే నాకు ఇష్టం లేదు. నేనే ఎక్కడికన్నా వెళ్ళిపోతాలే అమ్మా. అయ్యో, మీరు వెళ్ళటం ఎందుకండి, ఇది మీ ఇల్లు కదా, అందుకని మేమే వెళ్ళిపోతాం. మీరు వెళ్తే వెళ్ళారు కానీ పిల్లల్ని నా దగ్గర ఇడిపించి వెళ్ళాలని నేను చూసుకుంటానమ్మా. అయ్యో, అదెలా కుదురుతుంది? మీరిద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, పిల్లల్ని మరి ఎవరు చూసుకుంటారమ్మా ఇంకా? అయ్యో, 15 సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న మా పిల్లల్ని మీ దగ్గర ఇడిపించి నేను ఎలా వెళ్ళగలుగుతాను? 15 సంవత్సరాలు పెంచుకున్న నీ బిడ్డల్ని వదిలే నువ్వు ఉండలేకుంటివే, 30 సంవత్సరాలు పెంచుకున్న నా బిడ్డను వదిలి నేను ఎలా ఉండగలనమ్మా?
మా సంధ్య, బాత్రూంలో ఆమె ముక్కత మూలకత బట్టలు ఉతుక్కుంటుంది మా అమ్మ. నీకేం చెప్పాను? 4 రోజులు రెస్ట్ తీసుకోవాలా అని చెప్పా. ఈ లోపల గుడ్లు ఉతికిచ్చేస్తున్నావు. ఏమి నువ్వు అసలుకి? నేను ఉన్నప్పుడు ఒక విధంగా, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకొక విధంగా చూస్తున్నావు మా అమ్మని.
అబ్బా అబ్బా, ఏం నడుస్తా వచ్చావా అనుకున్నా నేను. ఏం రేపు పంపించింది అయ్యా నా మీద? ఉన్నాయి లేని అన్ని నా మీద సాడీలు చెప్పి నన్ను బాగా చూసుకోవటం లేదు, నన్ను కష్టపెడుతుంది, నన్ను గొడ్లకు పొమ్మందని అన్ని రేపు నీకు బట్టి పంపించిందే అన్ని.
ఆమె ఏడ పంపించింది? ఆమె అట్లా చెప్పే మనిషి అయితే ఆమె ఈ విధంగా ఉండదు. ఆమెను ఆడుకుంటున్నట్టు నువ్వు నీ దగ్గర వదలడమే నాకు బుద్ధి తక్కువైపోయింది. ఆమె గమ్ముగా ఉత్తుకున్నది. నేను చూసి అడుగుతున్నా నిన్ను. ఆమె ఏడ చెప్పింది? ఇప్పుడే కదా నేను వచ్చింది, ఇంతలోపల ఎప్పుడు చెప్తుంటుంది ఆమె?
మీ అమ్మని ఎంత బాగా చూసినా చూడలేదనే అంటది. నువ్వు వచ్చి రోజు ఇది ఒక నస అయిపోతుంది అయ్యా, నేను ఏగలేకున్నానా?
చేసింది తక్కువ, మళ్ళీ అతను ప్రసంగిగా వాగుతా ఎందుకు కోటంకి దౌడ పగలు కొట్టేవాడు లేక.
కొట్టు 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 ఎంత కొట్టు చెప్తా.
ఇక్కడి నుంచి.
లోపల పో.
అప్పుడే నన్ను కొడతానే ఉంటావు ఇటు నువ్వు. నేను అసలు ఉండను, మా అమ్మ వాళ్ళకి వెళ్ళిపోతా. అమ్మా.
ఏమ్మా బ్యాగ్ తీసుకొని వచ్చావు?
నేను మీ అల్లుడి గారితో తగ్గు వేసుకుని వచ్చేసానమ్మా. నేను ఏకలేకున్నాను ఆయనతో, ఊరికే కొడతా ఉన్నాడు నన్ను.
ఎందుకు?
వాళ్ళమ్మని బాగా చూడటం లేదంటమ్మా, అందుకని నేను వచ్చేసాను.
వాళ్ళ అమ్మని చూడకుండా ఉన్నావని చెప్పి కొట్టడం ఏందమ్మా? ఏమన్నా అర్థం ఉంటే ఎట్లా అర్థం చేసుకుంటావు నువ్వు అట్లా? తల్లికి ఇచ్చే ఇంపార్టెంట్ తల్లికి ఇస్తాడు, భార్యకి ఇచ్చే ప్రేమ భార్యకి ఇస్తాడు. నువ్వు అర్థం చేసుకోవాలి కానీ ఇట్లా మాట్లాడితే ఎట్టమ్మా? చిన్నదానికి పెద్దదానికి తగ్గు వేసుకుని రావచ్చా అట్లా ఆడపిల్ల పుట్టింటికి? కూర్చో కూర్చో, మాట్లాడతా కూర్చో.
అది కాదమ్మా, అన్నిటికీ నేనేం పని చేసినా నన్ను చేయలేదని అంటాడు, చూడలేదని అంటాడు.
ఎందుకు?
అందుకే అమ్మా నేను ఉండలేకున్నాను అక్కడ.
అది నువ్వు అర్థం చేసుకోలే దాన్ని బట్టి ఉంటుందమ్మా ఏదైనా కూడా. అంతేగాని నువ్వు అపార్థం చేసుకొని ఇట్లా తగులు పెట్టుకుని రావడం చాలా తప్పు. తప్పు అబ్బాయి కాదు, నీదే తప్పు. నువ్వు తల్లికి ఇచ్చే గౌరవం తల్లికి ఇస్తాడు, భార్యని ప్రేమతో చూసుకుంటాడు. అది నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ తల్లిని బాగా చూసుకుంటున్నాడు అని చెప్పి అనుకుంటు నువ్వు ఎట్ట సరిపోద్దమ్మా? మాట అనకూడదమ్మా. తల్లి అంటే నేనెంతో మీ అత్తమ్మ కూడా అంతేగా నీకు.